ప్రభువు మీతో ఉందురుగాక.
ప్రభువా, మీకు మహిమ కలుగును గాక.
పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరు వరకు. ఒక రాజు యుద్ధమునకు వెళ్ళటకు ముందు ఇరవై వేల సేనలతో తనపై దండెత్తి వచ్చిన శత్రురాజును తన పదివేల సేనలతో ఎదుర్కొనగలడా అని ఆలోచన. అంత బలం లేని యెడల శత్రురాజు సమీపింపక పూర్వమే రాయబారం పంపి అతనితో సంధి చర్చలు జరుపును. కనుక తన సమస్తము త్యజించిన తప్ప ఎవడునూ నా శిష్యుడు కానేరడు అని క్రీస్తు బోధ పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు బోధన ద్వారా మన పాపములు క్షమించబడును గాక. కూర్చోండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు సువిశేష పఠనంలో చివరి వాక్యాన్ని కాస్త ధ్యానించుకుందాం. సమస్తమును త్యజించిన తప్ప ఎవడును నా శిష్యుడు కానేరడు. క్రీస్తు ప్రభు యొక్క దీవెనలు మనము అమితముగా పొందాలి అన్నా, క్రీస్తు ప్రభువు మనతో ఉండాలి అన్నా, మనము మన యొక్క ఆశలు వాటిని కూడా విడిచిపెట్టి క్రీస్తే సర్వం అని అంటి పెట్టుకుని జీవించాలని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. మరి ముఖ్యంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు పసుల చిన్నప్ప వారి యొక్క కుమారుని వెంట్రుకలు దేవునికి సమర్పించి, ఇది ఒక మన ఆచారంగా వస్తున్నటువంటి ఈ యొక్క పద్ధతిని మరి క్రీస్తు ప్రభువుకు ఆపాదించుకుంటూ క్రీస్తు ప్రభు జీవితంలో చేసినటువంటి గొప్ప గొప్ప మేలులకు గాను ధన్యవాదాలు తెలియజేసుకున్నటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇదిగో శిరస్సు నుంచి పాదాల వరకు దేవుని యొక్క నామాన్ని, దేవుని యొక్క శ్రేయస్సును, దేవుని యొక్క ప్రేమను కోరుతూ ఉన్నాము అని చెప్పడానికి ఒక సంజ్ఞగా మారుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పసుపుల జయవర్ధన్ దేవాంశకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయాలని, ఇక్కడ ఎల్లవేళలా క్రీస్తు యందు సదా జీవించాలని, వారి కుటుంబం సభ్యులు, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు వారి యొక్క ప్రేమ ఆదరణ ముప్పరంతలు అర్ధంతలు నూరంతలుగా ఫలించాలని ప్రార్థన చేసుకోవాలి. ప్రేమ సహోదరి సహోదరులారా, కృతజ్ఞత భావం చాలా గొప్పది. దేవుడు క్రీస్తు ప్రభు అంటున్నాడు, అన్నిటినీ త్యజించుకొని నా యొక్క నామాన్ని, నన్ను, నా శరణు వేడుకునే వారే నా శిష్యులు అవుతారని. ఈరోజు మనం ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచిస్తూ ఈ చిన్నారులను దీవించమని ఈ దేవుని గురించి మనం మనసారా ప్రార్థన చేసుకుందాం.
నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథా నీకు అర్పితం. నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథా నీకు అర్పితం. నా మనసును నీ ప్రేమకై, నా సర్వము నీ సేవలో. నా మనసును నీ ప్రేమకై, నా సర్వము నీ సేవలో. నేనుంచితిని నీ సన్నిధిలో, నా ప్రభువా స్వీకరించవా. నేనుంచితిని నీ సన్నిధిలో, నా ప్రభువా స్వీకరించవా. నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథా నీకు అర్పితం.
సహోదరి సహోదరులారా, మీరు నేను అర్పిస్తున్న ఈ బలి సర్వశక్తి సర్వేశ్వరునికి అంగీకార యోగ్యమైన విధముగా ప్రార్థించండి.
దేవుని వారి
ఓ ప్రభువా, మేము అర్పించు ఈ కొత్త ద్రాక్ష రసంతో పాటు కుటుంబ సభ్యులతో పాటు ధన్యవాదాలు. మరి ముఖ్యంగా వస్తున్న చిన్న కుటుంబాన్ని మీ వరప్రసాదంగా దయచేస్తున్నటువంటి వస్తున్న దేవర్ష దేవర్ణ దేవాంశ సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభువైపు తిప్పినాము.
మన దేవుడైన ఏలిన వారికి కృతజ్ఞత తెలుపుదము.
వారికి కృతజ్ఞత తెలుపుట.
ప్రభువైన దేవా, పితా, సర్వశక్తి నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడూ ఎచ్చోటను మేము మీకు కృతజ్ఞత వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము. సర్వేశ్వర, మీరు మీ ప్రేమ చేత మానవుని సృష్టించితిరి, మీ నీతి ప్రకారము దండించితిరి. మీ దైవమైన క్రీస్తు ద్వారా మమ్మలను రక్షించితివి. వారి ద్వారా దూతలు మీ మహత్వమును పొగడుచున్నారు, అధిపతులు ఆరాధించుచున్నారు, శక్తిమంతులు వణకుచున్నారు. పరమండలమందలి బలవంతులను ఆనంద పరవశులైన భక్తి జ్వాలకులను ఏకీభవించి ఉప్పొంగుచు మీ స్తుతులను పాడుచున్నారు. వారలతో మా స్వరములను ఏకము చేసి మిమ్ము దీనభావముతో స్తుతించుట ఎట్లనగా,
పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు,
పరలోకమును భూలోకమును మీ మహిమ నిండి ఉన్నవి. హోసన్నా, హోసన్నా, ప్రభువు నామమున వచ్చువారు ఆశీర్వదింపబడినవారు. హోసన్నా. ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊరట నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ కోరుచున్నాము. ఏ విధముగా మా కొరకు మా ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమును అందుకొని కృతజ్ఞతా వందనములు చెప్పి త్రుంచి శిష్యులకు ఇచ్చుచూ ఇట్లనిరి, మీరందరూ దీనిని తీసుకుని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరం పాత్రను అందుకొని మరలా మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకు ఇచ్చుచూ ఇట్లనిరి, మీరందరూ దీనిని తీసుకుని పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్ర. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారార్థమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. మీకే ఆరాధన.
ఇది మన విశ్వాస రహస్యము. కనుక తండ్రి, క్రీస్తు మరణము ఉత్థానము స్మరించుచు జీవము అప్పములను పాత్రలు నీకు సమర్పించున్నాము. నీ సముఖంలో నిలిచి నీ పరిచర్య చేయుటకు పాత్రలుగా చేస్తున్నందుకు నీకు వందనములు తెలియజేస్తున్నాము. క్రీస్తు శరీర రక్తముల ద్వారా మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుకొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించిన నీ శ్రీసభను జ్ఞాపకం ఉంచుకొనుము. మా పట్టణంలో సింహరాజు పాప గారిని, మా పాప కాశ్మీర్ గారిని, గురువులందరితో పాటు మమ్మల్ని నీ కృపను పరిపూర్ణం చేయుము. ఉత్థానము ఐదవ నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకొనుము. మరి ముఖ్యంగా పసుపుల జయవర్ధన్ దేవాంశ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేసి ఈ చిన్నారి బిడ్డకు బంగారు భవిష్యత్తు దయచేయమని, అదేవిధంగా కుటుంబ సభ్యులకు కుటుంబ సభ్యులను అన్ని విధాలుగా ఆశీర్వదించమని, ప్రేమ, శాంతి, సమాధానం సమృద్ధిగా దయచేయమని, ఇక్కడ గుమికూడినటువంటి బిడ్డలపై ఆత్మీయ వరాలను కుమ్మరిస్తూ మిమ్మల్ని మీ యొక్క వరాలను మాపై అందించమని వేడుకుంటున్నాం. దేవుని బిడ్డలకు మరియు మా సోదరులు, పెద్దలకు, భర్తలకు, అపోస్తలులకు, ఆదిలో నీకు సేవ చేస్తున్న పుణ్యాత్ములందరికీ మా నిత్య జీవితంలో భాగము దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచెదము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల తండ్రియైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమైయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. మన రక్షకుడు ఇచ్చిన పరలోక దేశం అనుసరించి ప్రార్థించు సాహసితము. ప్రభువా, నీ కీడుల నుండి మమ్మల్ని రక్షింపుము, మా యోధులు మా శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహం పాపం నుండి మమ్మల్ని విముక్తులను చేసి అన్ని కలతల నుండి సదా మమ్మల్ని కాపాడు. మేము మోక్ష ఆనందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమనమును నిరీక్షించుదుము. శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు ఇస్తున్నాను అని అపోస్తలులకు వచించిన ప్రభువైన యేసువా, మా పాపములు లెక్కింపక నీ శ్రీ విశ్వాసం దూషింపు నీ చిత్త ప్రకారం నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగయుగములు జీవించి పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి, ప్రేమ, సమాధానం ఎల్లప్పుడూ మీతో మీ కుటుంబంతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
ఒకరికొకరము సమాధానమును భక్తి పరంగా తెలుపుకుందాము. సమాధానం, సమాధానం.
సర్వేశ్వరుని లోకము యొక్క పాపములను పరిహరించువారా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని లోకము యొక్క పాపములను పరిహరించువారా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని లోకము యొక్క పాపములను పరిహరించువారా, మాకు సమాధానం దయచేయండి. ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించువారు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారందరూ ధన్యులు.
ప్రభువా,
క్రీస్తు శరీరము రక్తము మన నిత్య జీవితమునకు చేర్చునుగాక.
మధురం మధురం మన ప్రభుని విందు, మనకై పెంచిన పరమ విందు. మధురం మధురం మన ప్రభుని విందు, మనకై పెంచిన పరమ విందు. మనసార పొందుము ఆత్మానందపు విందు, మనసార పొందుము ఆత్మానందపు విందు. మానవాళిని ఐక్యము చేసే, మానవాళిని ఐక్యము చేసే నిత్యానందపు విందు. మధురం మధురం మన ప్రభుని విందు, మనకై పెంచిన పరమ విందు.
ప్రభురాత్రి భోజనము ఆఖరి విందు, ప్రభుని రుధిర శరీరముల స్మరణ విందు.
ప్రభురాత్రి భోజనము ఆఖరి విందు, ప్రభుని రుధిర శరీరము స్మరణ విందు. మంచిని పెంచిన పావన విందు, మానవుల దోషాలను దహించు విందు. మంచిని పెంచిన పావన విందు, మానవుల దోషాలను దహించు విందు. మనతో ఉంటానన్న ప్రభు
ప్రభుని విందు, మనతో ఉంటానన్న ప్రభుని విందు, మన కోసమిచ్చిన రక్షణ విందు. మధురం మధురం మన ప్రభుని విందు, మనకై పెంచిన పరమ విందు. ఐదు వేల మందికి పంచిన అద్భుత విందు, అప్పద్రాక్షరసముల ఐక్యత విందు. ఐదు వేల మందికి పంచిన అద్భుత విందు, అప్పద్రాక్షరసముల ఐక్యత అనురాగాన్ని పంచే అమర ప్రేమ విందు, అనురాగాన్ని పంచే అమర ప్రేమ విందు, ఆత్మను నింపే అపురూప విందు, మధురం మధురం మన ప్రభుని విందు, మనకనే తెంచిన పరమ విందు.
అందరూ కూడా కళ్ళు మూసుకుని
ముందు
ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ కూడా లేచి నిలబడి
లేని అందరూ.
వీరి కోసం ఈ దేవుని పూజ సమర్పించినటువంటి ఈ పవిత్రమైన గడియల్లో పవిత్రాత్మ సర్వేశ్వరుడు తన దివ్య శుభాలతో మనలను పావనపరిచినందుకు వందనాలు తెలియజేద్దాం. ఈ అపురూపమైన సమయంలో ఈ చిన్నారి బిడ్డ పసుల జయవర్ధన్ దేవాన్స్ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, బంగారు భవిష్యత్తును, దీవెనను కురిపించమని ప్రార్థన చేస్తాం. ప్రార్థించుదము. కృపామయుడవైన భౌమా సర్వేశ్వరా, ఈ సమయమున పసుపుల జయవర్ధన్ దేవాన్స్ను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుము. తనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను అన్ని విధాలుగా ఆశీర్వదించి కుటుంబంలో ప్రేమ, శాంతి, సమాధానములు సమృద్ధిగా దయచేయమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ సదా మిమ్మల్ని మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పూజ సమాప్తమైనది. వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలో సదా జీవిద్దాం.
సర్వేశ్వరునికి వందనములు.
జననీ
ఓ మరియా, చల్లని మాతవమ్మ, జీవితయాత్రలో మా తోడుగా నిలువుమమ్మా. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మ, జీవితయానములో మా తోడుగా నిలువుమమ్మా. శుభములు గోర్చు నీ నామం నిరతము నాలో స్మరించు. శుభములు గోర్చు నీ నామం నిరతము నాలో స్మరించు. స్వర్గమే నీ హృదయం, కమనీయమే నీ వదనం, కమనీయమే నీ వదనం. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మ, జీవితయానములో మా తోడుగా నిలువుమమ్మా.
శ్రేయస్నాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీద దయగా స్వామి,
శ్రేయస్నాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా, పరిశుద్ధ మరియమ్మ గారా, పునీత జోసెఫ్ గారా,
మా మీద దయ, మా కొరకు వేడుకొనండి, మా కొరకు వేడుకొనండి.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున.
లాస్ట్ ఫోటో
బాబు మధ్యలో వేసుకుంటాను తెలుసుకో. మధ్యలో నిలబడు.
ఇటు చూడండి.
అయ్ చూడు.
ఫోటో
ఫోటో రావు. రెడీ ఎట్లున్నా? హాయ్ దగ్గర.